రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ప్రతిష్టాత్మక ప్రభుత్వ డిగ్రీ కళాశాల సిరిసిల్ల అగ్రహారంకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత విద్యాశాఖ దోస్తు డిగ్రీ ఆన్లైన్ సర్వీసెస్ తెలంగాణకు సంబంధించిన డిస్టిక్ హెల్ప్ లైన్ సెంటర్ను గుర్తించి ఉత్తర్వులు జారీ చేసినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వడ్లూరి శ్రీనివాస్ తెలిపారు. కళాశాల సిబ్బందితో కలిసి ప్రారంభించి మాట్లాడుతూ డిగ్రీ అడ్మిషన్లకు సంబంధించి దోస్తు ఆన్లైన్ నమోదు ప్రక్రియలో ఏమైనా ఇబ్బందులు కానీ సాంకేతికపరమైన లోపాలు కానీ గుర్తిస్తే ప్రభుత్వ డిగ్రీ కళాశాల అగ్రహారం జిల్లా సహాయ కేంద్రాన్ని సందర్శించి సందేహాలు నివృత్తి చేసుకోవాల్సిందిగా మరియు దోస్తు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఉచితంగా చేసుకోవాల్సిందిగా ప్రిన్సిపల్ ఒక ప్రకటనలో తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని డిగ్రీ అడ్మిషన్లు కోరు విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు.
2024-25 సంవత్సరానికి దోస్తు అంటే డిగ్రీ అడ్మిషన్స్ కోసము దోస్తు ఆన్లైన్ సర్వీసెస్ తెలంగాణ నోటిఫికేషన్ అనేటువంటి విడుదల చేయడం జరిగింది. కాబట్టి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉండేటువంటి ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి విద్యార్థులందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు, అభినందన తెలియజేస్తూ, తర్వాత ఈ తెలంగాణ ప్రభుత్వం ఉన్నత విద్యాశాఖ వారు జారీ చేసినటువంటి ఈ దోస్తు online service degree online services Telangana లోపల డిగ్రీ అడ్మిషన్స్ కోసం అంటే బీఏ, బీకామ్, బీఎస్సీ లోపల అడ్మిషన్ చేసుకోవడం కోసము మొదటి రెండు దశల లోపల, మొదటి రెండు మూడో దశల లోపల అడ్మిషన్స్ అనేటువంటి అది చేసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి మొదటి దశ లోపల May 6 నుంచి ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అనేటువంటి స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి మనకు ముఖ్యంగా మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉండేటువంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి మన ప్రభుత్వ డిగ్రీ కళాశాల అంటే అగ్రహారం సిరిసిల్ల జిల్లా సిరిసిల్లను ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత విద్యాశాఖ డిస్ట్రిక్ట్ హెల్ప్ లైన్ సెంటర్గా గుర్తించి ఈ మనకు ఏది ఉత్తర్వులు అనేటువంటి జారీ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి విద్యార్థులు దోస్త్ ఆన్లైన్లో డిగ్రీ అడ్మిషన్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుంటా ఉన్నారో, అంటే ఆ రిజిస్ట్రేషన్లో ఆ నమోదు లోపల ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడినా కానీ, తర్వాత ఏమైనా నమోదులో చేసుకోవడం లోపల ఏమైనా టెక్నికల్ మిస్టేక్స్ ఏమైనా కానీ, తర్వాత ఇంకేమైనటువంటి ఇబ్బందులు కానివ్వండి, లేదా ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా మన ప్రభుత్వ డిగ్రీ కళాశాల అగ్రహారం సిరిసిల్లను అంటే డిస్ట్రిక్ట్ హెల్ప్ లైన్ సెంటర్గా గుర్తించబడింది. కాబట్టి ఈ కళాశాలకు వచ్చేసి మీరు మీ యొక్క ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ను ఇది దోస్తులో మీరు చేసుకోవాల్సిందిగా మరొకసారి నేను అందరినీ కోరుతా ఉన్నాను. ఏ రకమైనటువంటి సమస్యలైనా అంటే టెక్నికల్గా ఏమైనా లోపాలు ఉన్నా కానీ, మీ ద్వారా ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ అవన్నీ పరిష్కారం కోసం మా డిస్ట్రిక్ట్ హెల్ప్ లైన్ సెంటర్ లోపల టెక్నీషియన్స్ అనేటువంటి పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి వారిని మీరు ఉపయోగించుకొని మీరు ఏది కళాశాలను సందర్శించి మీ యొక్క ఇబ్బందులను తొలగించుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని ఏది మన డిగ్రీలో అడ్మిషన్ తీసుకోవడానికి మార్గం సుగమం చేసుకోవాల్సిందిగా మరొకసారి కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.